జయశంకర్ భూపాలపల్లి జిల్లా పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ కాళేశ్వరం ముక్తేశ్వర స్వామిని తెలంగాణ జనసేన పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ నేమూరి శంకర్ గౌడ్ సతీ సమేతంగా దర్శించుకున్నారు. శుభనందాదేవి ఆలయంలో ఆలయ అర్చకులు శేష వస్త్రాలతో సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం మాట్లాడుతూ కాళేశ్వరం నుంచి భూపాలపల్లి వరకు నేషనల్ హైవే శంకుస్థాపన చేసినప్పటికీ పనులు జరగటం లేదని, నేషనల్ హైవేని త్వరగా పూర్తి చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
కాళేశ్వరం టెంపుల్కి దర్శనం చేసుకోవడానికి రావడం, అందులో మా జన సైనికులు, జనసేన నాయకులు గత కొన్నేళ్లుగా మాతో పాటు ప్రయాణంలో భాగస్థులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా వీళ్ళు మన దృష్టికి ఒక విషయం తీసుకొచ్చారు. ఏదైతే నేషనల్ హైవే ఇక్కడ నుంచి మన కాళేశ్వరం నుంచి భూపాలపల్లి వరకు ఏదైతే ఉందో ఆ road already national highway sanction అయింది. కాకపోతే ఆ ఒక్క పని అనేది మొదలు పెట్టలేరు. అది త్వరగా మొదలు పెడితే యాక్సిడెంట్స్ కాకుండా ఉంటాయని జనసేన కోరుతుంది. అదేవిధంగా జనసేన నాయకులు, కార్యకర్తలు కోరుతున్నారు. అది ఇక్కడ మంత్రి వారు శ్రీధర్ బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్తారు. ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఆ ఒక్క రోడ్డు నిర్మాణం చేపట్టగలిగితే మనము, ఎందుకంటే యాక్సిడెంట్ కాకుండా ఉంటాయని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.